హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మనకి పండగ వచ్చేస్తుంది కదండి. మనకి పండగ అంటే ముందుగా పిండి వంటలే గుర్తొస్తాయి కదా. ఈరోజు వీడియోలో నేను ఒక రెండు రకాల పిండి వంటల్ని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. మొదటిది వచ్చేసి biyyam Pindi chekkalu, అలాగే రెండవ రెసిపీ వచ్చేసి karam gavvalu అనమాట. ఈ రెండు రెసిపీస్ అయితే చాలా బాగుంటాయండి టేస్ట్, అండ్ చేసుకోవడం కూడా చాలా సింపుల్ అనమాట. మనకి ఎక్కువ టైం ఏమీ పట్టదు. సో ఇంకా లేట్ చేయకుండా biyyam Pindi చెక్కల్ని అలాగే కారం గవ్వల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను కంప్లీట్ ప్రాసెస్ చూపిస్తున్నాను. అలాగే వీడియో కొంచెం లెంతీగా ఉంది, సో ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ముందుగా వచ్చేసి biyyam Pindi చెక్కల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. biyyam Pindi చెక్కల కోసం ముందుగా ఒక బౌల్ తీసుకోండి. అందులోకి 1.5 కప్పు వరకు biyyam పిండి తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి పొడి బియ్య పిండేనండి. నార్మల్గా మనకి స్టోర్స్లో కూడా దొరుకుతుంది కదా biyyam పిండి, ఆ biyyam పిండి అయినా మీరు తీసుకోవచ్చు. ఇక్కడ biyyam పిండి 1.5 కప్పు తీసుకున్నాక ఇప్పుడు ఇందులోకి రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ని 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అలాగే కరివేపాకు, కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకుంటున్నానండి. అలాగే కొద్దిగా ధనియాల పొడి వేసుకుంటున్నాను. అలాగే పల్లీలని వేయించి పొట్టు తీసి కచ్చపచ్చగా దంచి పెట్టుకున్నాను. వీటిని ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం పిండి అనేది కలుపుకోవాలండి. ఇందులో జీలకర్ర కూడా వేసుకోండి. నేను జీలకర్రని మర్చిపోయాను కదా, సో ఇప్పుడు వేసుకుంటున్నాను జీలకర్ర. జీలకర్ర కూడా వేసుకొని తగినంత వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి మనం. వాటర్ అనేది అడ్జస్ట్ చేస్తూ వేసుకోండి, ఒకేసారి వేయకుండా. సో మనం వాటర్ ఎక్కువ అయిపోయింది అనుకోండి, టెన్షన్ పడకండి, ఇంకొంచెం biyyam పిండి వేసి కలుపుకుంటే సరిపోతుంది. సో ఇలా పిండిని మంచిగా తడిపి పెట్టుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నాను, నేను కంప్లీట్గా పిండిని తడిపిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా పిండిని తడిపి పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ చెక్కల్ని నేను కవర్ పైన చేసి చూపిస్తున్నానండి. ఈజీ ప్రాసెస్లో పిండిలోంచి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత పిండిని ఇలా ఉండలా తీసుకొని ఒక పాలిథిన్ కవర్ పైన ఇలా పెట్టుకోండి. ఇప్పుడు దీనికి లైట్గా కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని పైనుంచి ఇంకొక కవర్ కూడా పెట్టేసి ఏదైనా ఒక గిన్నె కానీ లేదంటే ఏదైనా చిన్న డబ్బా లాంటిది తీసుకోండి. దాంతో ఇప్పుడు వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, గిన్నెతో ఇలా ప్రెస్ చేసుకోవాలి. లైట్గా అంటే సరిపోతుందండి, మరి గట్టిగా ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా లైట్గా ప్రెస్ చేసేసుకున్నామంటే మనకి biyyam Pindi chekkalu అనేవి చాలా ఈజీగా వచ్చేస్తాయి.
చూడండి, ఇలా చేసేసుకున్నాక ఇప్పుడు పైన కవర్ తీసేసి ఈ కవర్ని మన అరచేతిలోకి తీసుకున్నామంటే మనకి biyyam Pindi chekkalu అనేవి చాలా ఈజీగా వచ్చేస్తాయి. చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట ఇది. అంచులని కొంచెం సెట్ చేసుకున్నామంటే మనకి ఆ చెక్కలు అనేవి రౌండ్గా వచ్చేస్తాయి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కవర్ని ఇలా చేతిలోకి అనుకున్నామంటే మనకి చెక్కలు అనేవి చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా చేసుకున్న వాటిని డీప్ ఫ్రై చేసుకోవడమేనండి. ఇక్కడ నేను ముందుగానే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ వేడెక్కాక ఒకటి తర్వాత ఒకటి వేసుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇలాగే మిగతావన్నీ కూడా చేసేసుకోవాలండి. చాలా ఈజీ ప్రాసెస్ ఇది. ఒక్కసారి ప్రాసెస్ని ఫాలో అయిపోండి, చెక్కలు చాలా బాగా వస్తాయన్నమాట. అంతేనండి, మనకి చెక్కలు చాలా ఈజీగా రెడీ అయిపోయాయి. ఒక్కరైనా ఈ చెక్కల్ని చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ ప్రాసెస్లో చూపించాను కదా, తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మనం రెండవ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. రెండవ రెసిపీ వచ్చేసి కారం గవ్వలండి. ఈ కారం గవ్వలు గవ్వల పీట లేకుండా, అలాగే కారం గవ్వలు గుల్ల గుల్లగా క్రంచీగా రావాలంటే ఇలా నేను చేసినట్టుగా చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. సో వీడియో కొంచెం లెంతీగా ఉందని స్కిప్ చేయకుండా చూడండి. సో ఇంకా లేట్ చేయకుండా ఈ కారం గవ్వల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. కారం గవ్వల కోసం ముందుగా ఒక బౌల్ తీసుకోండి. అందులోకి నేను 1.5 కప్పు వరకు మైదా పిండి తీసుకుంటున్నాను. నార్మల్గా అయితే మనం మైదా పిండితోనే చేస్తాము కారం గవ్వలు అనేవి. మీకు మైదా పిండి నచ్చకపోతే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఇలా 1.5 కప్పు వరకు మైదా పిండి తీసుకున్నాక ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్రని కచ్చపచ్చగా దంచి వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు, అలాగే కారం కూడా వేసుకుంటున్నానండి. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ వరకు వాముని ఇలా క్రష్ చేసి వేసుకోండి. వాము క్రష్ చేసి వేయడం వల్ల వాములోని ఫ్లేవర్స్ రిలీజ్ అయ్యి మనకు తినేటప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, అలాగే ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు వేడి నూనె వేసుకుంటున్నానండి. మీరు ఇందులో బటర్ కూడా వేసుకోవచ్చు. బటర్ని కూడా కొంచెం వేడి చేసి వేసుకోవచ్చు, లేదంటే అలాగే కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను వచ్చేసి నూనెని వేడి నూనె వేసుకున్నాను. ఒక 2-3 టేబుల్ స్పూన్ల వేడి నూనె వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకొని చేతిలోకి పిండిని తీసుకొని ఇలా గట్టిగా అంటే మనకి ముద్దలా రావాలన్నమాట. ముద్దలా రాలేదనుకోండి, మరొక 2-3 టేబుల్ స్పూన్ల వేడి నూనెను వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ వేసుకుంటూ పిండిని చపాతీ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. మరీ మెత్తగా తడుపుకోకండి, కొంచెం గట్టిగానే తడుపుకోవాలి పిండి అనేది. ఇక్కడ నేను కంప్లీట్గా పిండి తడుపుకున్నాక చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. పిండి అనేది ఇలా మంచిగా తడుపుకోవాలి. అలాగే ఎయిర్ బబుల్స్ అనేవి ఇలా పిండిలో పరకలు పరకలుగా మనకి కనిపించాలి. అప్పుడే గవ్వలు మనకి గుల్లగుల్లగా వస్తాయి. ఇలా పిండిని తడుపుకున్నాక ఈ పిండిలో నుంచి చిన్న చిన్న బాల్స్లా రెడీ చేసుకోవాలి. మనం గవ్వలు ఏ సైజులో అయితే చేసుకోవాలనుకుంటున్నామో ఆ సైజులో చిన్న చిన్న గోళీల్లాగా పిండిని ఇలా రౌండ్ బాల్స్లా ప్రిపేర్ చేసుకోవాలండి. పిండి మొత్తం ఇలా రౌండ్ బాల్స్లా చేసేసుకోవాలి. ఇక్కడ మనం గవ్వల పీట లేకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తాను కదా. సో గవ్వల పీట లేకుండా గవ్వల్ని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇలా రౌండ్ బాల్స్లా అన్నీ చేసుకున్నాక ఈ గిన్నెని పక్కన పెట్టేసేయండి. మరొక ప్లేట్ తీసుకోండి. అందులోకి నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఇలాంటి గరిటె తీసుకోండి. ఇలాంటి గరిటె పైన మనకు గవ్వలు అనేవి చాలా ఈజీగా వస్తాయి. సో ఇప్పుడు ఈ గరిటె పైన మనం చేసుకున్న ఒక చిన్న సైజ్ బాల్ని తీసుకొని వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేసి రోల్ చేసుకున్నామంటే మనకి గవ్వల షేప్ వచ్చేస్తుంది. మరొకటి చేసి చూపిస్తున్నాను చూడండి మీకోసం. ఇలా రౌండ్ బాల్ తీసుకొని ఆ గరిటె పైన పెట్టి లైట్గా ప్రెస్ చేసి ఇలా రోల్ చేసుకున్నామంటే మనకి గవ్వలు అనేవి చాలా ఈజీగా రెడీ అయిపోతాయండి. ఇలాగే మొత్తం గవ్వలన్నీ రెడీ చేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. సో మనం గవ్వల పీట లేదే అని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇలాంటి గరిటె ఒకటి ఉంటే సరిపోతుంది. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇక నేను డీప్ ఫ్రై చేయడానికి ముందుగానే ఆయిల్ పెట్టేశానండి. ఆయిల్ వేడెక్కాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా చేసి పెట్టుకున్న గవ్వల్ని అన్నీ ఒకేసారి వేయకుండా ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ఎన్ని పడతాయో అన్ని నూనెలో వేసుకొని వెంటనే గరిట పెట్టకుండా వాటంతటా అవి పైకి తేలేంత వరకు ఉంచి ఆ తర్వాత గరిటెతో కలుపుతూ రెండు వైపులా తిప్పుతూ మంచిగా కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మైదా పిండి కదండి, తొందరగా కలర్ రాదు. సో మంచిగా కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి.
మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్ లేదా లో ఫ్లేమ్ పెడితే హై ఫ్లేమ్లో కలర్ వచ్చేస్తాయి కానీ లోపల వరకు కుక్ అవ్వవు. అలాగే లో ఫ్లేమ్లో ఉంచితే గవ్వలు అనేవి గట్టిగా వచ్చేస్తాయండి, క్రిప్సీగా రావు. సో మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ ఓపిక్గా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇలాగే మనం మిగతా గవ్వలన్నీ కూడా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్నాక ఇప్పుడు వీటిపై నుంచి కొద్దిగా కారం అలాగే ఉప్పుని స్ప్రింకిల్ చేస్తున్నాను. పైనుంచి ఇలా ఉప్పు కొద్దిగా కారం వేయడం వల్ల మనం తినేటప్పుడు టేస్ట్ అనేది ఇంకా చాలా బాగా ఉంటుందన్నమాట. సో గవ్వలు అనేవి మనకి రెడీ అయిపోయాయండి. ఈ గవ్వల్ని మనం ఒక ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే కొన్ని రోజుల వరకు నిలవ ఉంటాయి. చాలా బాగుంటాయండి టేస్ట్. ఒక్కసారి గవ్వల్ని మీరు కూడా ఇలా నేను చేసిన పద్ధతిలో ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మీరు మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని కూడా అలా ఒకసారి కొట్టేసేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీ ఫోన్లో అలా నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు మీకు ధన్యవాదాలండి. ఇలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేసి పెడతాను. And thank you for watching. Thank you.